Hello friends, Syaamsoi ఛానల్కి స్వాగతం. Viewers, I wish you happy, prosperous and healthy new year. ఈరోజు ఎటువంటి షుగరు, బెల్లము, కలరు యాడింగ్ లేకుండా ఒక ఆర్గానిక్ halwa తయారు చేస్తున్నానండి. చూడండి ఈ రెసిపీ ఈ చివరి దాకా చూడండి, మీకు నచ్చుతుంది, లైక్ చేయండి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకున్నాను. దీంట్లోని దగ్గర ఒక ఫైవ్ ఐదారు స్పూన్లు నెయ్యి వేసుకున్నాను. ఇది కరిగిన తర్వాత, మెల్ట్ అయిన తర్వాత బాదం బాదం ముందుగా వేపుకోవాలి. లైట్గా వేపిన తర్వాత క్యాజు, కిస్మిస్ వేసుకోవాలి. ఫస్ట్ బాదం వేపుకోవాలి, దాని తర్వాత ఈ రెండు వేసుకోవాలి. ఈ రెండు వేగిన తర్వాత ఒక కప్పులో తీసుకొని పక్కన పెట్టుకోండి. మీరు గమనించగలరు, నేను ఇందులోని ఎటువంటి కలర్ యాడ్ వేగిపోయాయి, సపరేట్ చేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లోని నెయ్యి ఉంటుంది కదా, అందులోనే కరెక్ట్గా ఒక కప్పు గోధుమ రవ్వ తీసుకుంటున్నాను, సూజీ తీసుకుంటున్నాను. ఇది వేపుకోవాలండి, చక్కగా వేపుకోవాలి, మంచి కలర్ రావాలన్నమాట, మరీ మాడిపోకూడదు, అలా కలుపుకోవాలి. మీకు నెయ్యి సరిపోకపోతే ఒక రెండు స్పూన్లు వేసుకోండి, వేసుకోండి తప్పులేదు, కానీ మాడిపోకూడదు. చక్కగా మంచి గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేపాలి. వేపేటప్పుడు కూడా ఒక నెయ్యితో వేపాం కదా, మంచి స్మెల్ కూడా వస్తుంది. ఇలా కూడా కాదు, ఇంకొంచెం వేపాలి. మీరు ఇలా వేపి ఆపేస్తారు, అలా కాదు, ఇంకొంచెం వేపండి, గోల్డ్ కలర్ రావాలి. చూసారా, కలర్ చేంజ్ అయింది కదా, ఇలా వేపుకోవాలి. ఇప్పుడు దీంట్లోని ఒక కప్పుకి, అంటే ఒక కప్పు అంటే అది టూ హండ్రెడ్ గ్రామ్స్ పడుతుంది, అదే రెండు గ్లాసులు వాటర్ వేసుకుంటున్నాను నేను. ఒక కప్పు టూ హండ్రెడ్ గ్రామ్స్ కనుక అది టూ హండ్రెడ్ గ్రామ్స్కి దగ్గర ఫోర్ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ వేసుకున్నాను. దీన్ని చక్కగా కలుపుకోవాలండి, ఉండలు లేకుండా కలుపుకోవాలి ఫస్ట్. ఇందులోని సాఫ్రన్ వేసుకుంటున్నాను. ముందంతా కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇలా దగ్గరగా ఇలా ఉడికిపోయాక సిమ్లో పెట్టేసుకోవాలి. ఫ్లేమ్ తగ్గించి బాగా తగ్గించేయాలి. సిమ్లో పెట్టేసుకున్నాక ఇలాచీ మూడు వేసుకోండి, అంతే. ఇప్పుడు బాగా కచ్చ కలుపుకోవాలి. మీకు కావాలి అంటే ఇంకో రెండు స్పూన్లు నెయ్యి వేసుకోండి. అలా కలుపుతూనే కొలిది నెయ్యి వేసుకోవచ్చండి. చూడండి, కిందన మాత్రం అడుగంటకూడదు. నేనైతే ఇంకో రెండు స్పూన్లు వేసుకున్నాను. నెయ్యి ఎంత వేసుకున్నా కూడా చాలా బాగుంటుందండి. ఇది సత్యనారాయణ స్వామి వ్రతంకి వేసుకున్న ప్రసాదం ఎలా ఉంటుందో అలా ఫ్లేవర్ వస్తుంది. నేను ఎటువంటి మిల్క్ కూడా నేను యాడ్ చేయట్లేదండి, మిల్క్ ఏమీ నేను యాడ్ చేయట్లేదు.
గమనించగలరు. అది దీన్ని చూసారా, అంతా అయిపోయింది. ఇంక నేను స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇందడ పక్కన పెట్టుకున్నాయి డ్రై నట్స్ వేసుకుందాం. వేసుకొని ఒకసారి కలుపుకుందాం. నేను షుగర్ ఇంకా యాడ్ చేయలేదు, బెల్లం ఏమీ యాడ్ చేయలేదు. మీరు అలా చూస్తుండండి, కానీ చాలా టేస్ట్గా ఉంటుంది, స్వీట్గా కూడా ఉంటుంది. చూసారు కదా, మనకి మిల్క్ కూడా మంచిగా దొరకట్లేదు, అందుకనే మిల్క్ వేయలేదు. ఇది తేనె వేసుకుంటున్నానండి నేను. మనకి సరిపడా తేనె మీరు వేసుకోండి. నేను తేనె కొంచెం ఎందుకు వేస్తున్నానంటే ఇది ఆల్రెడీ గీతోటి చేసింది కనుక సగం చాలా టేస్ట్ అక్కడే వచ్చేస్తుందండి. నేను హనీ అనమాట, ఆర్గానిక్ హనీ తెచ్చుకున్నాను. మనకు సరిపడంత హనీ వేసుకోవచ్చు. నేనైతే ఒక కప్పుతో కప్పుడు హనీ వేసుకున్నాను. చూసారు కదా, ఇప్పుడు దీన్ని అటు ఇటు కలుపుకోవాలి. ఇంకా అంతే అండి, రెడీ అయిపోయింది. మనం సర్వ్ చేసుకొని తింటమని. ఇది ఎంతసేపు అయినా కూడా గట్టిపడదండి ఇది, ఎందుకంటే ఇందులో మనం బెల్లం వేయలేదు, షుగర్ వేయలేదు గట్టిపడిపోవడానికి. షుగరు బెల్లం వేసేదానికైతే చిన్న పిసరు లెమన్ వేయాలి halwa అయితే. దీనికి ఏమీ అవసరం లేదు, ఏమీ వేయ అవసరం లేదు. తేనెతో వేసుకున్నాము, చాలా బాగుంటుంది, ఎంతో టేస్ట్గా ఉంటుందండి. ఇది ఆర్గానిక్ halwa. ఈరోజు థర్టీ ఫస్ట్ నైట్ ట్వెల్వ్ అవుతుంది అదండి. కొంచెం దేవుడి దగ్గర పెట్టాక అప్పుడు నేను టేస్ట్ చేస్తాను. So friends, happy new year అండి ముందుగా మీ అందరికీ. మీరందరూ ఆరోగ్యంగా చల్లగా ఉండాలని కోరుకుంటున్నాను భగవంతుడికి. Friends, like and subscribe my channel. మీకు నా రెసిపీస్ నా ఛానల్లో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. Thank you, thank you so much. Happy new year.